అప్పుడు టోటల్ డిపార్ట్మెంట్ స్పందిస్తుంది.
అవును.
కానీ మైనారిటీ తీరినటువంటి వాళ్ళు వెళ్ళారు అంటే పోలీసులు చూసేది మైనారిటీ తీరారు, వాళ్ళ ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఇందులో లేచిపోవడానికి వెళ్ళొచ్చు, ప్రేమతో వెళ్ళొచ్చు, లేకపోతే ఇంటి మీద విరక్తితో వెళ్ళొచ్చు, లేదా ఇంట్లో వాళ్ళ హింసను తట్టుకోలేక వెళ్ళొచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
తర్వాత మళ్ళీ వాళ్ళు వాళ్ళు సర్దుకుని వచ్చేస్తారు.
హ్మ్.
వెళ్ళిపోయారన్నప్పుడు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు వచ్చాక చెప్పరు.
హ్మ్. అవును.
ఇది ఎప్పుడో ఒక మంచి పోలీస్ ఆఫీసరు, ఏ కమిషనరో ఎస్పీ స్థాయి వాళ్ళు, లేదా డీజీపీ బలంగా కూర్చుని ఇవన్నీ తేల్చేయాలి నాకు అని ఒక డెడ్ లైన్ ఇచ్చారనుకోండి, అప్పుడు డీజీపీ ఆదేశాల మేరకు ఎస్పీలు, కమిషనర్లు వాళ్ళు కింద ఉన్న అధికారుల మీద ఒత్తిడి తెస్తే స్టేషన్ వరకు అప్పుడు వీళ్ళందరి దగ్గరికి పరిగెడతారు మీరు మళ్ళీ వీళ్ళు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అంతేగాని ఫస్ట్ మనం కంప్లైంట్ ఇవ్వగానే పెట్టుకునే కేసు మిస్సింగ్,
హ్మ్.
మిస్సింగుల్ని ఈయన వ్యభిచారం కింద చూపెట్టాడు.
హ్మ్. అవును.
ఎలాగా వైసీపీ వాళ్ళకి వీళ్ళ అమ్మాయిని తారుస్తున్నారు అన్నట్టు.
అదే. ఆ!
అది చాలా డెరగేటరీ కామెంట్ అన్నది మొదటి నుంచి నేను చెప్తా వచ్చా.
అవును. అవును. అవును.
వాలంటీర్ని శత్రువుగా చూడొద్దు, మీకు వాళ్లే రేపు పొద్దున అవసరం.
అవును.
ఎందుకంటే అరే ఒక మనం ఇప్పుడు ఏం ఆశిస్తున్నాం, ఇప్పుడు ఏమంటారు, పవన్ కళ్యాణ్ అనే ఆయన ఎవడికో లక్ష రూపాయలు ఇచ్చాడు కాబట్టి పవన్ కళ్యాణ్ దేవుడు మిగతా అభిమానులు, అంతే కదా.
హ్మ్.
నీ ఇంటికే డబ్బులు ఇస్తే jagan ఇప్పించచ్చు, గవర్నమెంట్ డబ్బులే.
హ్మ్.
నీ ఇంటికే డబ్బులు ఇప్పిస్తే దేవుడు కాకుండా ఎట్ట అనిపిస్తాడు?
హ్మ్.
ఇది తెచ్చినోడిని దేవుడు అనుకుంటున్నారు ఇక్కడ.
హ్మ్.
లేదా
హ్మ్.